బల్లగుద్ది చెబుతున్న జనవరి నెల ఇరవై ఎనిమిదవ తేదీ శక్తివంతమైన మాస శివరాత్రి తర్వాత వృశ్చిక రాశి వారి జీవితంలో అద్భుతమైన మార్పులు. ఈ పేరుగల స్త్రీతో జాగ్రత్త, నమ్మలేని రాజయోగం మీకు కలగబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి ఇరవై ఎనిమిదో తేదీ ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి తర్వాత నుండి కూడా వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. మంచి పనులు చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు చాలా అనుకూల నిర్ణయాలు వెలువడతాయి. తోటివారితో సానుకూలంగా వ్యవహరిస్తే మీకు మేలు. శని ధ్యానం చేయాలి, మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. దృఢ సంకల్పాలు అనేవి నెరవేరుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాలలో పెద్దల సహకారం కూడా ఉంటుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. అర్హతకు తగిన ఫలితాలు కూడా అందుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం కారణంగా మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ శక్తివంతమైన మాస శివరాత్రి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే వీరు చూస్తారు. ఈ పేరుగల స్త్రీతో కొంచెం జాగ్రత్త పడాలి. ఆ స్త్రీ ఎవరు అంటే తెలుగు అక్షరం స అనే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎస్ అనే అక్షరంతో ఏ స్త్రీ పేరు అనేది మొదలవుతుందో ఆ స్త్రీతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఆ స్త్రీతో మీరు ఆచితూచి మాట్లాడాలి, ఆచితూచి ముందడుగు వేయాలి. కనుక ఈ పేరు గల స్త్రీతో మీరు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఈ సమయం మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే చూస్తారు. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో అది మీకు లభిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాలు అందుకుంటారు. మీ జీవితం మునిపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం బృహస్పతి మే నెల నుండి ఎనిమిదవ స్థానం నందు సంచరించనున్నాడు. శని ఐదవ స్థానం నందు సంచరించనున్నాడు. రాహు మే నుండి నాలుగవ స్థానము నందు, కేతువు మే నుండి పదవ స్థానం నుండి సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా వృశ్చిక రాశి వారికి ఈ సమయం మధ్యస్థమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని సవాళ్లు కూడా ఏర్పడతాయి. ఈ రాశి వారికి గురుడి ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలను అయితే పొందుతారు. నూతన సంవత్సరం మీరు చేసే ప్రయత్నాలు అన్నింటిలో కూడా చక్కటి విజయాన్ని సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్నింటికీ కూడా చాలా సిద్ధంగా ఉండాలి. రాహుకేతువులు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఎదురవుతాయండి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో అనే వివరాలను కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి వీరు ఎదుర్కొనవచ్చు. మే మాసం తర్వాత నుండి కూడా గురుడి రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త కొత్త అవకాశాలు అనేవి కలుగుతాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు కెరియర్ పరంగా కూడా చాలా సమస్యలు అనేవి ఎదురవ్వచ్చు. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైనటువంటి సవాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా కెరియర్ పరంగా పురోగతి అనేది సాధిస్తారు అని చెప్పడంలో మీకు సందేహం అయితే లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది ఉండాల్సి ఉంటుంది. ఒత్తిడిని నిర్వహించడం ముఖ్యం. ముఖ్యంగా ఒత్తిడిని నిర్వహించడానికి ధ్యా ధ్యానం లేదా యోగా వంటి సాధనలు చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఎవరినైతే నమ్ముకుని లేదా ఎవరినైతే చూసుకుని మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయో వారు మిమ్మల్ని కష్టాలు పాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు లేదా వీరికి ఏ విధమైన సలహాలు సూచనలు ఇవ్వబడతాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ సమయం వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అన్ని రంగాల్లో ఉన్న వారికి మంచి ఫలితాలు లభించే సూచనలు కూడా ఉన్నాయి. కాకపోతే ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ఖర్చు అనేది అధికంగా ఉండబోతుంది. రెండు రూపాయలు లభిస్తే పద్నాలుగు రూపాయల ఖర్చు అనేది వీరికి ఉండబోతుంది. అలానే దుబారా ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. విచ్చలవిడిగా ఖర్చు చేయడం వలన మీకు సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఒక్క విషయంలో తప్ప వృశ్చిక రాశి వారికి అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. ఈ రాశిలో స్త్రీలు పురుషులు ఇద్దరికీ కూడా గురుడు అనుకూలంగా ఉండాడు. తన తెలివితో డబ్బు బాగా సంపాదిస్తారు. ఒక్క రూపంలోనే కాకుండా రెండు మూడు రూపాల్లో వీరికి వీరి దగ్గరికి ఆదాయం అనేది చేరుతుంది. కాకపోతే మీరు నమ్ముకున్న వ్యక్తుల కారణంగా మీకు ఇబ్బందులు అనేవి ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఎవరినైతే నమ్ముకుని లేదా ఎవరినైతే చూసుకుని మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి అధికంగా ఉంటాయో వారు మిమ్మల్ని కష్టాల పాలు చేయవచ్చు. ముఖ్యంగా మీ యొక్క కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే ఓవర్ కాన్ఫిడెన్స్గా మారుతుందో అప్పుడు మీకు సలహాలు సమస్యలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు నమ్ముకున్న వారు మిమ్మల్ని రోడ్డు మీద వదిలేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. స్త్రీల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి స్త్రీలకు బొటిక్, సెలూన్ వంటి వ్యాపారాలలో మంచి లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకునే వారికి కూడా కలిసి వస్తుంది. వివాహం కాని స్త్రీలకు వివాహ యోగం కనిపిస్తోంది. సంతానం లేని వారికి సంతానం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. ఉద్యోగాలకు కోరుకునే చోటికి ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, అలానే పై అధికారులు మన్ననలు కూడా పొందుతారు. అలానే విద్యార్థులకు ఈ సంవత్సరం కలిసి వస్తుంది. చదువు, ఉద్యోగం ఇలా అన్ని రకాల విషయాల్లో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశాలలో వీసాలు, ఉద్యోగాలు లభిస్తాయి. రైతుల గురించి చూసుకున్నట్లయితే రెండు పంటలు మంచి దిగుబడి రాబడి ఇస్తాయి. మీరు చేసిన అప్పులు కూడా ఈ సమయంలో తీర్చబోతున్నారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే గవర్నమెంట్ నుండి మీకు పూర్తి సహాయ సహకారాలు కూడా ఈ సమయంలో అందనున్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.